నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం ములకలపల్లి గ్రామ పంచాయతీలో శ్రీరాముని గుడి నిర్మాణం కోసం ఆలయ చైర్మన్ సిల్వేరు కృష్ణయ్య గుడి నిర్మాణం కోసం దాతల సహకారం కావాలని కోరుచున్నారు. గ్రామస్తులు పాపిరెడ్డి గుడి నిర్మాణం కోసం సహకరించిన దాతలకు గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. మా ములకలపల్లి గ్రామం చిన్న గ్రామం అయినా గుడి నిర్మాణం కోసం భారీ వ్యయం అయినందువల్ల సహాయ సహకారాలు అందించాలని నల్లగొండ జిల్లాలో ఎవరైనా రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, వ్యవసాయ రైతులు, యువకులు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ములకలపల్లి గ్రామం తరపున ఆలయ చైర్మన్ సిల్వేరు కృష్ణయ్య, గ్రామస్తులు పాపిరెడ్డి గారు కోరారు.
గుర్రంపోడు మండలం ములకలపల్లి గ్రామ పంచాయతీలో రామాలయ గుడి నిర్మాణానికి చైర్మన్ గారు సిల్వేరు కృష్ణయ్య గారు చాలా కష్టపడి చాలా దాతల్ని ముందుకు తీసుకొచ్చి గుడి నిర్మాణం చేస్తారు. వారి మాటల్లో ఒకసారి కనుక్కుందాం.
చెప్పు.
చెప్పండి చైర్మన్ గారు, మీరు ఎంతవరకు ఈ గుడికి నిర్మాణానికి ఎంతవరకు కృషి చేస్తారు?
నేను చైర్మన్ అయ్యి కూడా ఒక 2018లో చైర్మన్. అప్పటి నుంచి కూడా సహాయం చేస్తూనే ఉన్నాం, సహాయం చేస్తూనే ఉన్నాం. ఊరు పెద్దలు అందరూ సహకరిస్తూనే ఉన్నాం, చేస్తున్నాం.
ఈ గుడి నిర్మాణానికి ఎంతవరకు గ్రామస్తులు కృషి చేస్తారు, సహకరిస్తారు?
నా పేరు పాపిరెడ్డి. సరే, గుడి నిర్మాణానికి మేము చేసిన దానికన్నా గతంలో పెద్దలు చాలా చేశారు. రంగారెడ్డి గారు, నేను కూడా ఉన్నా, ఇంక్లూడింగ్ గారు ఉప సర్పంచ్ కూడా, ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ చేసిన నేను కూడా ఒక 10-10 రూపాయలన్నీ కూడా పొదుపు చేసి వడ్డీలకు ఇచ్చి రంగారెడ్డి గారు కీర్తి చేశారు. రంగారెడ్డి గారు, ఏలాది, చిన్నలాది, పెద్దలాది, తోటకూర దుర్గయ్య, నేను, కొంతమంది పెద్దలు సమాజ సహకారంతో 10, 10, 20, 30 లక్షలు తయారు చేసినాం. అట్లా
ఈ గుడి నిర్మాణానికి 30 లక్షలు తయారు చేశారు.
30 లక్షలు తయారు చేసి పెద్దలు ఇక్కడ పెట్టినాక ఆ 30 లక్షలతో గుడి నిర్మాణం మొదలుపెట్టినాం.
నిన్న ఏ కార్యక్రమం నిర్వహించారు?
నిన్న శిలాతోరణం నిర్ణయించినాం.
ఈ గుడి ప్రారంభోత్సవం ఎప్పుడు జరుగుతుంది?
2022 15/4 రోజున ప్రారంభం చేసినాం. ఆర్థిక కారణాల వల్ల ఆగిపోయింది. మళ్ళీ కృష్ణయ్య గారు, నేను, పెద్ద ముగ్గురు సార్ మల్లయ్య, వీళ్ళందరం కలిసి మళ్ళీ చందాలకు పోయినాం. మంచిగా సహకరిస్తారు. పెద్ద పెద్ద దాతల కాడ పోయినాం. ఒకళ్ళు 2 లక్షలు ఇచ్చారు. రామ్ రహీం గారు అని ఆలియా నుంచి 2 లక్షలు ఇచ్చారు. ఇట్లా సంగిరెడ్డి లక్ష్మి వాళ్ళు కూడా 1,16,116 ఇచ్చారు. రెడ్డి సురేందర్ రెడ్డి గారు వాళ్ళు కూడా 1,00,000 రూపాయలు ఇచ్చారు. అఖిల అయోధ్య గారు 1,16,000 రూపాయలు ఇచ్చారు.
16.
అలా చాలామంది ఇచ్చారు. చెప్పుకుంటూ పోతే చాలా 50,000 రూపాయలు ఇచ్చారు. అలుగుబెల్లి ఇస్సారెడ్డి గారు, ఇంకా చాలామంది అండి. చెప్తాం, చాలా లిస్ట్ ఉంది నా దగ్గర, నోటికి లేదు కానీ ఇచ్చారు, సహకరిస్తారు. మా ఊరు ఆడపడుచులు అయితే మేము పోతే ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక బాబాయ్ వచ్చినట్టు మమ్మల్ని ఆదరించి వాళ్ళకు తోచినంత సహకారం చేస్తారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందు కూడా మాకు ఇంకొక 25 లక్షల రూపాయలు అయితే మేము ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం, విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటాం. దానికోసం కృషి చేస్తున్నాం. దాతలు ఎవరైనా ఉంటే, మేము ఎందుకంటే చిన్న గ్రామం మాది,
ఈ గుడి నిర్మాణానికి మొత్తంగా ఎంత ఖర్చు వస్తుంది?
మొత్తం 80 లక్షల రూపాయలు అయితే ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ వరకు
విగ్రహ ప్రతిష్టకు 80 లక్షల రూపాయలు అవుతుంది.
80 లక్షల రూపాయలు
మరి 80 లక్షల రూపాయలు ఎలా మీరు సమకూరుస్తారు?
దాతల సహకారంతో తయారు చేసుకుంటున్నాం. మేము మావి 30 లక్షలు ఉన్నాయి, పెద్దలం తయారు చేసినాయి. గుడివి 30 లక్షల రూపాయలు ఉన్నాయి.
ఇప్పుడు మామూలుగా అన్ని గ్రామాల్లో గుడికి మాన్యం ఉంటుంది.
లేదు
మీది ఏమన్నా ములకలపల్లి గ్రామానికి ఏమన్నా మాన్యం కానీ ఏమన్నా ఉందా?
మాకు అలాంటిది ఏం లేదు,
ఎలాంటి మాని కానీ ఎలాంటి ఆదాయ వనరులు కానీ ఏం లేవు.
అలాంటిది ఏం లేదు.
ఏమైనా దాతల సహకారంతో నిర్మాణం చేస్తున్నాం అంతే.
ఈ ములకలపల్లి గ్రామం చాలా చిన్న గ్రామ పంచాయతీ.
అవును,
ఇంత చిన్న గ్రామ పంచాయతీలో 80 లక్షల రూపాయలు ఎలా పొదుపు చేయగలుగుతారు, ఎలా గుడి నిర్మాణం చేయగలుగుతారు మీరు?
నేను చెప్తున్నా కదా, మా పెద్దలు ఒక్క పైసను కూడా వేస్ట్ చేయలే. ఒక్క రూపాయి వస్తా ఒక్క రూపాయిని ఇన్వెస్టిగేషన్ చేసిన. ఎట్లనంటే వడ్డీకి ఇవ్వటం, 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీ కూడా తీసుకుని గతంలో తీసుకొని ఎవరు కరెక్ట్గా శ్రీరామనామం తీసుకుంటే శ్రీరామనామం గీయాలి.
టైం టు టైం కట్టి.
ఒక టైము లేట్ అయితే 5,000 పెనాల్టీ ఇచ్చేది, ఒక్క రోజుకి వేసేది. ఆ రకంగా 30 లక్షలు చేసినాం మేము. 50,000 రూపాయలని 30 లక్షలు చేసినాం. ఒక 10 సంవత్సరాలు ఇచ్చినాం అట్లా.
ఈ గుడి నిర్మించడానికి ఏమైనా మహత్యం జరిగిందా గ్రామంలో? మంచి కారణాలు ఏమైనా ఉన్నాయా? ఈ శ్రీరాముని ఆశీస్సులు ఏమైనా గ్రామంలో ఏమైనా ఉండి నిర్మించారా? ఎవరికైనా సంతానం కలగడం కానీ, ఇంకేమైనా భూముల్లో పంటలు పండడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయి?
అంటే ఏమైందంటే, సరే ఆంజనేయ స్వామి ఉండి ఇక్కడ, మాకు ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి చాలా నిష్ఠ ప్రతిష్టలు ఉన్నాయి. చాలామంది నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అలా నమ్మిన వారికి కోరికలు తీరడం జరిగింది. అదేవిధంగా రామాలయం ఉంటే ఇంకా బాగుంటుంది కదా అనేది ఒక దాత ఉండు, ఎవరు సత్యనారాయణ కదా, ఏ సత్యనారాయణ బట్టల వ్యాపారం, చిన్న బట్టల వ్యాపారం చేసేది ఆయన.
సత్యనారాయణ బట్టల వ్యాపారి సత్యనారాయణ
రోజు ఎడంగ పోకుంటూ పోయేది, దేవునికి మొక్కునేది, సంతానం లేకుండా ఆయన పద్మశాలి.
పద్మశాలి.
ఏ ఊరు ఆయనది?
గట్ల మల్లెపల్లి అయితే మల్లెపల్లిలో కొట్టుంది,
గట్లమల్లి పెళ్ళి అయితే చౌరస్ మల్లెపల్లి కొట్టు షాప్ ఉంది.
ఆహా.
చిన్న షాప్, బట్టల షాప్, ఊరు ఊరు తిరిగి అమ్మేది. అప్పుడు ఇక్కడ స్వామివారికి మొక్కున్నాడు ఆయన.
ఆయనకు అప్పుడు పిల్లలు లేరు.
పిల్లలు ఆంజనేయ స్వామి మొక్కుంటే ఆయనకు పిల్లలు లేరు, సంతానం కలిగింది.
ఈ ఆంజనేయ స్వామి గుడికి.
అప్పటి నుంచి బాగా భక్తుడయ్యి ఆయన ఊకి చలి వేయటం, దీపారాధన చేయటం, ఆయనకు కళలో పోతాడు ఆయన అంట.
దీపారాధన ఇప్పటికి కూడా ఆయన
ఆయన చెప్పటం, నా కళలో పోయి ఎలాంటి తప్పు జరిగిన గిమూలకు పొరగ పెడుతున్నారు అంటే ఫలాని కాడ పొరక పెట్టారంట, పెట్టగాకంటే గుళ్ళ ఫలాని దాన్ని చెప్తాడు మాకు ఆయన వచ్చి.
అంటే ఆంజనేయ స్వామి కళలోకి పోయి సత్యనారాయణకు ఆంజనేయ స్వామి కళలో పోయి ఇట్లా చేయొద్దు, ఇలా గ్రామంలో ఏం చేయొద్దు అని పోయి అని ఆయన ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చి చెప్పేశాడు.
స్వామి కళలో పోయి చెప్తాడంట. గ్రామంలో ఇది జరుగుతుంది, ఇవాళ ఊక్షాలకున్నా చెప్తాడంట, ప్రత్యక్షంగా చెప్తాడంట.
ఇప్పటికి కూడా దీపారాధన చేస్తున్నాడు ఆయన,
ఆయన ఇప్పుడు కూడా దీపారాధన ఆయనే ఖర్చు పెట్టుకుంటాడు.
అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా
ఆయనదే సొంత ఖర్చు.
అప్పటి వరకు 20-30 ఏళ్ళ సంది, 30 సంవత్సరాల నుంచి
గత ఎన్ని సంవత్సరాలు జరిగింది? 30 సంవత్సరాలకి వెళ్ళి సత్యనారాయణ ఇక్కడ దీపారాధన చేస్తుండు.
అంతే. ఆయనే ఖర్చు పెట్టిస్తాడు, అన్నీ జీతం ఇస్తాడు, ఖర్చు పెట్టిస్తాడు. ఆయన చెప్తాడు, ఇప్పుడు కూడా శాశ్వత నిధి తయారు చేసి చేద్దాం, రామాలయం కట్టమంటుండు అని ఆయనే చెప్పిండు మాకు.
ఆయన ఆ సత్యనారాయణ చెప్పడం, ఆయన కల్లోకి దేవుడు ప్రత్యక్షమై చెప్పడం వల్ల ఈ రామాలయాన్ని నిర్మించారు.
చెప్పటం ఆ రోజుల్లో 50,000 రూపాయలు ఇచ్చిండు ఆయన మాకు రామాలయం కట్టమని.
ఆ రోజుల్నే ఆ రోజుల
ఆటి నా దేవాలయం వరకు మేము కొద్ది కొద్ది చిన్న పంచాయతీలు కానీ, గ్రామంలో చిన్న ఏమైనా ఉంటే చిన్న చిన్న పంచాయతీలు చెప్పడం కానీ, ఎవరైనా తప్పు చేసిన దండ చేసినా అవన్నీ పొదుపు చేసి మేమే 30 లక్షలు తయారు చేసినాం. తయారు చేసి గుడి మొదలుపెట్టినాం.
ఈ ములకలపల్లి గ్రామ పంచాయతీలో యువకులు రామాలయ నిర్మాణానికి ఎలాంటి సహకారం అందిస్తారు?
మంచి సహకారం అందిస్తారు, పూర్తి సహకారం ఇస్తారు. వాళ్ళ సహకారం లేదు మేము ఏం చేయలేము. ఖచ్చితంగా మంచిగా ఇస్తారు. ఇంకా ముందు ముందు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ రామాలయానికి ఇంకేమైనా మీకు వేరే రకంగా ఎవరి వల్ల ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా ఇంకా మంత్రి కానీ ఎవరైనా మీకు సహకారం కావాలని కోరుకుంటారా?
ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
మేము కొంత దేవాలయం ఎలక్షన్కి ముందు నుంచి దేవాలయం కావాలని కోరుకున్నాం. ఫస్ట్ ఎలక్షన్కి వచ్చినాడు జవహర్ రెడ్డి గారు ఏదో కార్యక్రమం చేస్తామని చెప్పారు. వాళ్ళు కూడా ఈ మధ్యలో వస్తారు, ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు కూడా సహకారం తీసుకుంటారు.
ఇంకా గ్రామంలో మొత్తంలో ఎవరైనా ఇంకా రాజకీయ నాయకులు కానీ ఇంకెవరైనా జాబులు ఉన్నోళ్ళు కానీ వారిని ఏమైనా మీరు కోరుతుర్రా దాతలుగా?
ఇంక జాబులు ఉన్న వాళ్ళు పెద్దగా లేరు మా ఊళ్ళో. చాలా మేరకు కొడుతుంది నలుగురు ఐదుగురు.
నలుగురు ఐదుగురు.
చిన్న గ్రామం అసలు. మేము ఇలాంటిది
ఈ చిన్న గ్రామంలో 80 లక్షలతోటి గుడి నిర్మాణం చేయడం అనేది అసాధ్యం,
80 లక్ష పెద్ద ప్రహసనం అది. మేము అనుకోకుండా పెట్టినాము.
అనుకోకుండా చేయడం అనేది.
కాకపోతే ఆ భగవంతుని దయ, ఆ శ్రీరాముల వారి దయ కావచ్చు, మన హనుమాను దయతో అవుతుంది, ముందుకు పోతుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. ఇంకా 25 లక్షలు దాతలు కూడా చేస్తాం. ఖచ్చితంగా నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం మిమ్మల్ని పిలుస్తాం కూడా, మంచి గ్రాండ్గా చేస్తాం.
ఈ దాతలు ఎవరైనా సహకరించకపోయినా గ్రామంలో తలా ఇంత వేసుకొనైనా గుడి నిర్మాణం పూర్తి చేయగలుగుతారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా దాతలు సహకరిస్తారు, గ్రామంలో వాసు సహకరిస్తారు, అందరూ సహకరించుకొని ఖచ్చితంగా ఈ సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం దేవాలయంలో. మీ అందరికి కూడా తెలియజెప్తాం, అందరికి గ్రాండ్గా చేస్తాం. గ్రాండ్గా అందరినీ పిలిచి మా దాతలు, మాకు ఇచ్చిన దాతలు అందరినీ కూడా పిలిపిస్తాం. వాళ్ళందరినీ కూడా సన్మానం చేసుకుంటాం. ఆడపిల్లలు కానీ మాకు ఇచ్చిన దాతలని మామూలుగా చూడం. వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళ కోసం ఎంతో చేసి మా శాయశక్తుల వాళ్ళని సన్మానించుకుంటాం. భవిష్యత్తులో ఇంకెవరన్నా ఉంటే దాతలు కూడా మాకు సహకరించాలి. పేద గ్రామం, 80 ఇండ్లు అంత కూలీనాలు చేసుకుంటారు, ఒక 5-6 కుటుంబాలు తప్ప. కాబట్టి మీ పేద విలేజ్లో ఇంత పెద్ద కడుతున్నాం కాబట్టి ఇంకనైనా అజ్ఞాత దాతలైన కానీ ఎవరైనా పెద్దలు చుట్టుపక్కల గ్రామస్తులందరినీ వేడుకుంటున్నాం. ఏమన్నా ఉంటే మాకు సాయం చేస్తే వాళ్ళని సర్వదా కొని ఆడుకుంటాం, మా పేరు చెప్పుకుంటాం, వాళ్ళ పేరు మా గుడి మీద రాసుకుంటాం అని చెప్తున్నాం.
గుర్రంపూడి మండలం ములకలపల్లి గ్రామ పంచాయతీలో గుడి, చిన్న గ్రామంలో గుడి నిర్మాణానికి 80 లక్షల ఖర్చు వస్తుంది. ఎవరైనా దాతలు ఉంటే ఆ గుడి నిర్మాణానికి సహకరించాలని ఇక్కడ పాపిరెడ్డి గారు, గ్రామస్తులు, చైర్మన్ గారు సిల్వర్ కృష్ణయ్య గారు కోరుతున్నారు. దయచేసి ఈ గుడి నిర్మాణానికి సహకరించాలని వీళ్ళు కోరుకుంటున్నారు. అలాగే ఈ సత్యమేవ జయతే న్యూస్ ఛానల్కి వెళ్ళి మేము కూడా కోరుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.